హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా మరింత స్పైసీగా చిక్కటి గ్రేవీతో మేక కళ్ళ కూర చేసి చూపించబోతున్నాను. రుచి అయితే చాలా బాగుంటుందండి. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ కూర కోసం మేక కాళ్ళని ఒక నాలుగు వరకు తీసుకున్నానండి. ఇవి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు, అలాగే నిమ్మరసం కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి కర్రీ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని ఇందులోకి ఒక మూడు టమాటాలు, అలాగే రెండు ఆనియన్స్ పెద్దవి, ఒక మూడు పచ్చిమిర్చి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ కూరలోకి గ్రేవీ కోసం ముందుగానే ఒక రెండు స్పూన్ల వరకు గసాలను నానబెట్టి పెట్టేసుకోవాలి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నానిన గసాలాని వాటర్తో సహా వేసుకొని ఇందులోకి ఒక పది వరకు జీడిపప్పులు వేసుకొని అలాగే ఎండు కొబ్బరి ఒక రెండు టేబుల్ స్పూన్లు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీలైతే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి వేసేసుకోండి. దీనివల్ల మనకి కూర చిక్కగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. అలాగే మిక్సీ జార్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఈ టమాటాలను కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేయకుండా కూడా డైరెక్ట్గా కుక్ చేసినా పర్వాలేదండి. ఇలా గ్రైండ్ చేయడం వల్ల మనకి గ్రేవీ అనేది ఇంకా చిక్కగా వస్తుంది. దీన్ని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుందండి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడిన తర్వాత ఒక చిన్న అరించు వరకు దాల్చిన చెక్క ముక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు ఇలాచీలు, అలాగే స్టార్ అనాసాని చిన్నగా ఒకటి వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసేసి చక్కగా వేగనివ్వండి. ఈ ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి, మరీ మాడద్దండి. ఇవి కొద్దిగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ముక్క జాజికాయని తీసుకొని ఇలా పొడి కొట్టి వేసుకోండి. మరీ ఎక్కువగా అవసరం లేదండి, చిన్న పీస్ అయితే సరిపోతుంది. ఇలా పొడి చేసి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ పొడి వల్ల కూర నీచు వాసన అనేది రాకుండా మంచి టేస్ట్ ఉంటుంది. కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోకి ఫ్రెష్గా ఉండే అల్లం వేస్తే మరింత టేస్టీగా ఉంటుందండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ మేక కాళ్ళని ఇందులో వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ తాళింపంతా కూడా వీటికి పట్టేలాగా ఒకసారి కలిపేసుకొని దీనిపైన కుక్కర్ మూత కాకుండా నార్మల్ మూతని ఇలా పెట్టేసి మీడియం మంట మీద ఒక ఐదు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత మరొకసారి మిక్స్ చేసుకుందాం.
ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా గ్రేవీ ఉంది కదా, ఈ టమాటా ప్యూరీని అంతా కూడా వేసేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకున్న గసాల కొబ్బరి పేస్ట్ కూడా ఉంది కదా, ఈ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా ఒకసారి కలిపిన తర్వాత మీడియం మంటలో పెట్టేసి ఇప్పుడు ఇందులోకి టేస్ట్కు సరిపడా సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను ముందుగా ఒక స్పూన్ వరకు వేస్తున్నానండి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, కారం వచ్చేసి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. మీరు మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవచ్చు. ఈ మేకకాళ్ళ కూర కొంచెం స్పైసీగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పసుపు కారం వేసిన తర్వాత ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం మంట మీద మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి ఒక ఐదు ఆరు నిమిషాలు ఈ గ్రేవీ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఉడికించేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాల తర్వాత చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా చక్కగా అంతా కూడా ఉడికి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయిపోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మసాలాని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు జీరా పొడి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, గరం మసాలా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత సన్నగా తరిగిన పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసుకోండి. పుదీనా మరీ ఎక్కువగా అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా ముక్కలకు పట్టేలాగా ఒకసారి ఇలా మొత్తం కూడా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక చిన్న హాఫ్ కప్పు వరకు చింతపండు రసం తీసుకున్నానండి. ఇలా హాఫ్ కప్పు వరకు చింతపండు రసం వేసి వాటర్ వచ్చేసి ఒక రెండు గ్లాసుల వరకు వేస్తున్నాను. ఈ మేకకాళ్ళ కూరలోకి చింతపండు రసం మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఒకవేళ వేసుకున్నా కూడా పులుపు అనేది చాలా తక్కువగా వేసుకోవాలి. అర కప్పు వరకు వేసాను కదా, చాలా తక్కువ పులుపుతో వేసాను. అలాగే రెండు గ్లాసులు వాటర్ వేసాను కాబట్టి సరిపోతుంది కరెక్ట్గా. కూర అనేది టేస్ట్ బాగుంటుందండి, మరీ చప్పదనం లేకుండా. ఇప్పుడు సాల్ట్ని ఒకసారి టేస్ట్ చేసుకొని సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా కలిపేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం మంట మీదనే ఒక పది విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒక పది విజిల్ల తర్వాత కుక్కర్ని ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఈ పులుసు అంతా కూడా చక్కగా దగ్గర పడిపోయి ముక్కలంతా కూడా చక్కగా ఉడికిపోతాయి. చూసారు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు చిన్న మంట మీద పెట్టేసి ఇదంతా ఒకసారి కలిపేసుకోండి. చూసారా, మనకి గ్రేవీ కూడా చిక్కగా దగ్గర పడింది. ఇది చల్లారిన తర్వాత మరింత చిక్కగా అవుతుందండి. చూడండి, ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా కొద్దిగా అలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపి చిన్న మంట మీద ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేస్తే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, మనకి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా మరింత స్పైసీగా మేకకాళ్ళ కూర రెడీ అయిపోయింది. చూడండి, ఇది చల్లారిన తర్వాత చిక్కబడుతుందండి. పీసులు అయితే కూడా చక్కగా ఉడికిపోయాయి చూడండి. మేకకాళ్ళు కూడా రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
మేక కాళ్ళ పులుసు అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇది రైస్లో కానీ చపాతీ పూరీల్లో కానీ అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి my YouTube channel. Thank you.